ఈ సంవత్సరం మార్చి ఇరవై ఐదున దేశవ్యాప్తంగా holi పండుగ జరగనుంది. అయితే holi పండుగలు కొన్ని రోజుల ముందు నుంచే ప్రారంభమవుతాయి. దేశంలోని అనేక నగరాల్లో ప్రజలు హోలీకి ఒక నెల ముందు నుంచే పండుగను జరుపుకోవడం మొదలు పెడతారు. మధుర, బృందావన్లలో ప్రజలు నలభై రోజుల ముందుగానే హోలీని రంగులతో జరుపుకోవడం ప్రారంభిస్తారు. కొన్నిసార్లు ఇది పూల holi, కొన్నిసార్లు ఇది లత్మార్ holi. ఇలా భిన్న పద్ధతుల్లో holi జరుపుకుంటారు. దేశం నలుమూలల నుంచి ప్రజలు హోలీని చూడడానికి ఇక్కడకు వస్తారు. అయితే భారతదేశంలో హోలీని holi రోజున జరుపుకోకుండా రెండు రోజుల తరువాత జరుపుకునే ఒక నగరం కూడా ఉంది. అంతేకాదు, హోలికా దహనాన్ని ఇక్కడ జరుపుకునే రోజు కూడా వేరు. బుందేల్ఖండ్లో ప్రజలు హోలికా దహనాన్ని రెండవ రోజు holi జరుపుకోరు. అలా కాకుండా holi వెళ్లిన మూడు రోజుల తరువాత holi జరుపుకునే సంప్రదాయం ఉంది. వందల ఏళ్లనాటి ఈ సంప్రదాయం ఇప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో కొనసాగుతోంది. బుందేల్ఖండ్లో స్వాతంత్ర్య సమరయోధురాలు రాణి లక్ష్మీబాయి భర్త రావు గంగాధర్ holi రోజున మరణించాడని, అందుకే బుందేల్వాసులు తమ రాజు మరణానికి holi ఆడకుండా రోదించారని చెబుతారు. holi రోజున బ్రిటిష్ వారు బుందేల్ఖండ్లో ఊచకోత కోశారు. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో బ్రిటిష్ దళాలు ఝాన్సీలోని మహారాణి లక్ష్మీబాయి కోటను అకస్మాత్తుగా చుట్టుముట్టి దాడి చేశాయి. ఈ దాడిలో భారీ సంఖ్యలో ప్రజలు మరణించారు. ఇంకో కథనం ప్రకారం బుందేల్ఖండ్లోని సాగర్ జిల్లా హత్కోహ్ గ్రామంలోని స్థానిక ప్రజలు ఇక్కడ హోలికా దహనం జరగదని నమ్ముతారు. ఎందుకంటే ఒకసారి హోలికా దహనం సమయంలో కొన్ని గుడిసెలకు మంటలు అంటుకున్నాయి. వాటిని ఆర్పడానికి అక్కడి ప్రజలు జార్ఖండం దేవిని పూజించారు. మంటలు ఆరిపోయాయి. జార్ఖండం దేవి దయతో ఈ మంటలు ఆరిపోయాయని స్థానికులు నమ్ముతారు. అప్పట్నుంచి హోలికాను దహనం చేసి holi జరుపుకోకుండా ఉండే సంప్రదాయం అక్కడ కొనసాగుతోంది. బ్రిటిష్ వారి దాడిలో రాణి లక్ష్మీబాయి భర్త గంగాధర్రావు మరణించిన కారణంగా బుందేల్ఖండ్లోని గ్రామాలలో ప్రజలు ఇక్కడ holi జరుపుకోరు. అంతేకాకుండా మీర్పూర్, ఝాన్సీ, లలిత్పూర్, జలౌన్, బందా, మహోబా, చిత్రకూట్లలో holi జరుపుకుంటారు. మధ్యప్రదేశ్లోని చాలా గ్రామాల్లో holi రోజు రంగులతో holi ఆడరు.